అసలు భలే ఉన్నాయి. నేను ఈసారి ఈ కొమ్మ కొమ్మలాగే కట్ చేస్తానండి, నాకు బాగా నచ్చినాయి. ఆకుల మధ్యలో దానికి అదే పాలినేషన్ అయ్యి కాసిందన్నమాట. ఇది ఒకే కొమ్మకి రెండు పిందులు వచ్చి ఉన్నాయి. ఇదిగోండి తైవాన్ నిమ్మమాట కోసేస్తున్నాను. ఈ ఒక్క కాయ అమ్ముతారండి ఒక పది రూపాయలైనా, అంత పెద్ద సైజు మాట. ఇదిగోండి ఇంత కిందకి బీరకాయలు కాస్తే మనకి ఏం కనపడతాయండి అసలు. ఇదిగోండి చిక్కుడుకాయలు, ఇదిగోండి చూసారా ఎన్ని బీరకాయలు వచ్చేసినాయో. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకే పాదు ఒకే పాదు రెండు పాదులు మరి నాకు తెలియట్లేదు, కానీ ఎక్కించడం అయితే ఒకదానికి ఎక్కించాను. ఇదిగోండి అసలు ఎంత బాగుంటుందో మిల్క్ వైట్ మిర్చి మాట ఇది. నిజంగా నా పేరు నేను పెట్టేసాను పేరు ఇది.
ఉమ్.
ఉండు అడ్డదిడ్డాల కింద తయారైంది. ఇదిగోండి నారింజకాయలు ఎన్ని ఉన్నాయి చూసారా. ఈ చిన్న చెట్టుకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కాయలు ఉన్నాయండి.
ఆ కాకరకాయలు ముగ్గుపోయినానమ్మా.
ముగ్గుపోయినాయి, మనం చూసుకోలేదు, కంగారు పడిపోయాము. బాగుంది ఇది, ఒక్క కాయ అయినా చాలు అన్నమాట ఇద్దరికి గుత్తు గుత్తి కాకరకాయ కూర వండుకోవడానికి. ఇవి ఇదిగో నాన్న ఇక్కడ ఒక బీరకాయ ఉంది. ఇదిగోండి వాక్కాయలు మంచిగా పండిపోయి ఉన్నాయి. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే మటుకి మంచి harvest తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఏంటో తెలీదు, వర్షం పడుతుందో లేదో, ఒక రెండు రోజులు అయ్యేటప్పటికి చక్కగా కాయలు బాగా పండిపోయి ఉంచాము, మంచి ఫ్రూట్స్ అయితే వచ్చేసినాయి అన్నమాట. అవన్నీ చూపిస్తాను. ఈ ఎవరైనా మన మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి ప్లీజ్. ఈ harvest నచ్చితే కనుక లైక్ మర్చిపోకండి, లైక్ చేయండి. అయితే ఇప్పుడు harvest కి అయితే వెళ్ళిపోదాము. ఎంత బాగా వచ్చేసినాయి అంటే అవన్నీ చూపిస్తాను మీకు, రండి. అసలు పైకి వచ్చేసరికి ఇదిగోండి చాలా కాయలు రాలిపోయినాయి. ఇంకా కింద ఒక లోపలికి ఉన్నాయన్నమాట కాయలు అయితేని, కొన్ని బయటకున్న రా కాయలు అయితే తీసానమాట బార్బడి చెరీస్. అసలు ఒక్కసారి చూడండి ఎంత అందంగా ఉన్నాయో, కలరే అసలు అద్భుతం అన్నమాట. నిజంగానే ఏదైనా న్యాచురల్ కలర్ అంటే మామూలుగా ఉండదు కదా, మన ప్రకృతిలో ఏదైనా ఆశ్చర్యపరిచేదే. ఈ బార్బడస్ చెరీస్ అనగానే మనకి ఈ వెదరు వాతావరణం మారిపోయింది, క్లైమేటు, అలాగే మనకి ఫ్రూట్స్ కూడా చాలా బాగా వచ్చినాయండి. కాయలు అయితే ఈ యంగా ఈసారి ప్రతి కొమ్మకి ఒక్కొక్క కాయ ఉండాలి. ఈసారి ఈ ఒక్క కొమ్మకి నాలుగు కాయలు ఉన్నాయండి. కోసేస్తున్నాను, దగ్గర చూపించినానా, అసలు భలే ఉన్నాయి. నేను ఈసారి ఈ కొమ్మ కొమ్మలాగే కట్ చేస్తానండి, నాకు బాగా నచ్చినాయి. ఇదిగోండి కాయలు చూసారా. మొక్కని ఇప్పుడు వచ్చి నేను ప్రూనింగ్ అయితే చేయట్లేదు, ఎలా ఉన్న మొక్కను అలాగే ఉంచుతున్నాను. ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఇదిగోండి అన్నీ రెండేసండి, గుత్తు గుత్తుల కింద వచ్చినాయి అన్నమాట కాయలు అయితేని. అసలు మా సాయిరాం కెమెరా పెట్టే లోపలనే నేను కట్ చేసేస్తున్నట్టున్నాను కదా నాన్న.
లేదు, ట్రై చేస్తాను, మ్యాక్సిమం చూపిస్తున్నాను. అంటే బాగా ఇరుకు మనకి ఇక్కడ.
ఇరికి అయిపోయినాయి, మొక్కలు ఎక్కువ పెట్టేసామండి.
ఇంకా లోపల ఉన్నాయి
ఇదిగోండి పచ్చికాయలేమో ఇలా ఉంటాయి, కనబడవు అస్సలని, చెట్లో కలిసిపోయి. కనబడుతుందా?
పచ్చికాయలు అయితే అసలు కనిపించవు. ఇప్పుడు చూపిస్తున్నాను ఇప్పుడు ఎలా ఉంటాయి పచ్చికాయలు,
ఇదిగోండి పండినేమో ఇది ఇలా ఉంటాయి.
ఎలా ఉంటాయి పండి.
బాగా రంగు వచ్చేసినాయి అన్నమాట ఇవైతే.
దూరంగా పట్టుకుంటున్నాను, కోసాము ఒకటి ఒకటి.
ఇదిగోండి అసలు భలే ఉన్నాయి కదా కాయలు.
ఇంకెక్కడ
ఇది ఇక్కడ ఉన్నాయి, మంచి రంగు వచ్చేస్తున్నాయండి ఇటు సైడు. ఎంత హ్యాపీగా ఉంటుంది కదా మనకి ఇలాగ హార్వెస్ట్లు చేసుకుంటుంటే. ఇవి బాగా కాస్తాయండి, ఈ తెగుళ్ళు ఎఫెక్ట్స్ ఏముండవు కాబట్టి హ్యాపీగా కుండీలో ఒక నాలుగైదు మొక్కలు పెంచుకోవచ్చు మనం. పూత రావడానికి కొంచెం టైం పట్టినా వచ్చిన తర్వాత ప్రతి ఇయర్ కాస్తుంది. బలంగా మటుకి పోషకాలు ఎక్కువ ఇచ్చుకోవాలి. ఈ మొక్క పెద్దది కూడా అవుతుందండి. ఎన్ని కాయలు ఉన్నాయి చూసారా. ఈ కాయల కోసం వర్షం వచ్చేస్తుంది, స్టార్ట్ అయిపోయింది.
ఆల్రెడీ వర్షం స్టార్ట్ అయిపోయింది.
వర్షం రాకముందు వచ్చాము, కోసేస్తున్నాను. వర్షంలో మళ్ళీ అంటే ఇంక రేపటికైతే రాలిపోతాయని కొంత వచ్చేసానండి. మీకు చూపించాలి, ఇంత బాగా ఈల్డ్ వచ్చినప్పుడే కదా మనకు కూడా తెలుస్తుంది పలానా మొక్క పెంచుకోవాలని. ఇంకా ఉన్నాయండి,
ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇంకా. ఆ వెనకాల
కోసేస్తాను, చూపించు.
చూపిస్తున్నాను.
ఆహా నాకు చెప్పు.
ఇంకా అక్కడ చెయ్యి అడ్డు పెట్టావమ్మా.
ఇదిగో పక్షులు కూడా అక్కడక్కడ తింటున్నాయిరా. కొన్ని తింటలేదు ఏటో అనుకున్నాను, అయ్యే కొన్ని కాయలు రాల్చేస్తున్నాయి, పూర్తిగా తింటలేదు. ఇదిగోండి ఇదిగోండి
ఇంకా ఇక్కడ ఉన్నాయి చూడమ్మా రెండు చివరన.
ఇక్కడ ఇక్కడ ఒకటి,
అది దాని కిందే ఒకటి ఉంది.
ఇదొకటి, ఇక్కడ కూడా ఉన్నాయి.
పైన పైన
ఓ ఇక్కడ ఇంకా ఉన్నాయి నాన్న.
చాలా ట్రై చేస్తున్నాను మరి ఇక్కడ నేను అటు రావడానికి కూడా లేదు. కోసిన తర్వాత చూపించమ్మా. ఇంకా లోపల ఒకటి ఉంది, కనిపించిందా నీకు? లోపలికి ఒకటి ఉంది అమ్మ.
ఎక్కడ
ఇంకో
ఇంక లేవు కదా,
ఇంకో చివర ఇక్కడ నుంచి కనిపిస్తుంది.
పోన్లే వాటికి వదిలేద్దాంలే. ఉంది ఉంచేద్దాం, ఇదే కదా, పోన్లే.
Thank you అమ్మా.
ఏదో పక్షి చిన్నగా కొరుకుతున్నాయి కదా, వాటికి వదిలేద్దాం. చాలా కాయలు వదిలేసినట్టేనండి. ఇదిగోండి తింటున్నాయి బాగా, చెట్టుకు ముగ్గితే మంచి టేస్ట్ ఉంటున్నాయి. ఇక్కడ ఒక బీరకాయ అయితే వచ్చేసింది, కత్తిరేది ఇక్కడ పెట్టాను. చిన్న బీరకాయ అండి, ఇక్కడ కూడా ఉంది. అసలు నేను ఈ బీరకాయ కోసం కాదు, అసలైంది అక్కడ కన్ను ఉంది. ఇప్పుడు నాకు పెద్ద టాస్క్ అది. ఆనపకాయ అక్కడ కాసిందండి, మీకు కనబడుతుందా?
కనబడుతుంది లైట్గా,
చూసావా? అక్కడ ఉంది నాన్న.
లైట్గా కనిపిస్తుంది.
ఆ మూలన ఉన్నట్టు కూడా తెలియదండి దానికి అదే పా సొరకాయ, సారీ ఆనపకాయ కాదండి సొరకాయ.
ఆనపకాయ కాదు, సొరకాయ.
చూసారండి ఎంత పొడుగొచ్చిందో. ఆకుల మధ్యలో దానికి అదే పాలినేషన్ అయ్యి కాసిందన్నమాట. ఇది ఒకే కొమ్మకి రెండు పిందులు వచ్చి ఉన్నాయి. ఒక పిందికి సరిపడే బలం ఉండడం వల్ల ఒక సొరకాయ కాసింది మనకి. ఇంకా ఏమైనా కనబడతాయేమో చూద్దామని ఆకుల మధ్యలో ఏమైనా పాలినేషన్ అయిపోయి కాయలు అయిపోయి ఉంటాయేమో అని చెక్ చేస్తున్నానండి. ఇందులో పెండలం వచ్చేయడం వల్ల రొట్ట కింద పెరిగిపోయిందన్నమాట. ఇదిగోండి బీరపిందులు అయితే వస్తున్నాయి. మనం ఈ రొట్టెలో నెతుక్కోవడమే అనమాట. ఇంకా కాయలు అది ఎక్కడున్నా కానీ. ఇప్పుడైతే ఇంక ఇక్కడ ఏమీ లేవు. మనకు సొరకాయ అయితే బాగా ఎదిగిన తర్వాత కనపడ్డది కదా. ఇంకా ఉన్నాయండి, harvest చేసేసుకుందాం నడిచేయండి. ఇదిగోండి నిమ్మకాయలు ఎంత బాగా వచ్చేసినాయి చూసారా. ఇది ఎన్నిసార్లు harvest చేశాను ఈ నిమ్మ చెట్టు కాయలు. ఇప్పుడు ఇవి కూడా కోసేసుకుందాం. ఇదిగోండి తైవాన్ నిమ్మ మాట కోసేస్తున్నాను. ఈ ఒక్క కాయ అమ్ముతారండి ఒక పది రూపాయలైనా, అంత పెద్ద సైజు మాట, అంత బాగా వచ్చినాయి, ఆర్గానిక్ కదా. ఇదిగోండి ఇక్కడ ఒక కాయ ఉంది, ఇది కూడా కోసేసుకుందాం. చూసారా గుప్పుడు పట్టేసి రెండు కాయలు నిమ్మకాయలు. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా కోసేద్దాం. ఇది కూడా రంగు వచ్చేసింది. ఇప్పుడు ఇవి పెరుగుతాయి అన్నమాట, మళ్ళీ పూత కూడా వస్తుంది కాబట్టి కాయలు నిలబడతాయండి. ఇక్కడ కూడా చూడండి ఒకసారి స్వీట్ లెమన్ ఇక్కడ కూడా వచ్చేసినాయి. ఇదిగోండి దీని అడుగునున్నాయి నాన్న. ఇదిగో అప్పుడు కోసాను కదండి, మళ్ళీ ఇప్పుడు కోస్తున్నాను అనమాట స్వీట్ లైమ్. ఇవి కూడా బాగుంటాయండి ఫ్రూట్స్, పర్వాలేదు తినచ్చు. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి,
ఒక నిమిషం.
కనబడుతున్నాయండి. ఇదిగోండి కాయలు ఇంకా ఉన్నాయి, చెట్టు నిండా ఉన్నాయి కాయలు పండిని. ఇదిగోండి మంచి సువాసన వస్తుందండి ఇది. నర్సే నాన్న ఇంకా ఉన్నాయి, harvest చేసుకుందాం. ఇదిగోండి బెల్ స్క్వాష్ మాట, ఇది గుమ్మడి చక్కగా వచ్చింది కదా. నాలుగు వర్షాలు పడేటానికి కొంచెం బలంగా కూడా ఇస్తూ ఉండాలండి పోషకాలు. అయితే ఇది ఇంకా అవ్వలేదు, అవినకాయ అక్కడ ఉంది, కోద్దాము. కానీ ఇక్కడికి ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా, ఇక్కడ ఇంకొకటి చూపిస్తాను మీకు. ఇలా కనబడుతుందా నాన్న?
ఏంటి కనిపించట్లా?
ఇదిగోండి పచ్చిమిర్చి, చిన్న మొక్క అండి ఇది.
పచ్చిమిర్చా? ఓకే, జూమ్ చేస్తా.
అసలు దగ్గర ఇలా రా కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
ఈ చిన్న మొక్కలోనే ఎన్ని కాయలు కాసినాయో. ఇదిగోండి ఇవన్నీ మిర్చియే. మిర్చిలో చాలా రకాలు ఉన్నాయండి. ఇవి బయట మార్కెట్ నుంచి తీసుకొచ్చిన మిర్చి మాట. ఒకసారి చూసేయండి, ఈ ఒక్క మొక్కకే ఇంత బాగా కాసినాయి కదా. ఇవి కోసేస్తే మళ్ళీ ఈల్డ్ వస్తుంది అన్నమాట. ఈ పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను. అందులో ఆయన చెప్పారన్నమాట లావి ఉన్నాయండి, సన్నవి కూడా ఉన్నాయి అని. సన్నవి లావి రెండు తీసుకున్నానండి పచ్చిమిర్చి రకాలు. ఇది వైట్ మాట, నలుపుకాయ తెలుపుకాయ రెండు ఉన్నాయి రకాలు మళ్ళీ అందులో కూడా.
ఇదిగోండి ఐదు కాయలు అయితే వచ్చేసినాయి, కోసేసుకున్నాం కదా. ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోదాం బెల్ స్క్వాష్ దగ్గరికి. మొత్తం ఇవి తెలుసు కదా, యాపిల్ బీర్ పూత ఇప్పుడు వచ్చిందండి. కాయలు కూడా అక్కడక్కడ లైట్గా చిన్న చిన్నగా కనపడుతున్నాయి. నిలబడతాయేమో అండి, అన్నీ నిలబడవు కానీ ఒక నాలుగైదు కాయలైనా వస్తాయేమో ఈ కొమ్మకు అనుకుంటున్నాను, చూద్దాము. కాయ అయితే అక్కడ ఉంది, అక్కడికి నడిచేది వెళ్ళిపోవచ్చు.
ఏది
ఇదిగో దీని లోపల ఉంది,
కనిపించింది లైట్గా, లైట్
కొద్దాం ఉండు. ఇక్కడ పచ్చిమిర్చి కోసేసాను, పచ్చికాయ చూపించాను కదండి. ఇదిగోండి ఇక్కడ పండిపోయి ఉంది, ఇది కూడా కోసేసుకుందామండి.
పైకి తీయమ్మా, కనబట్టలేదు.
అసలా ఉండు, అడ్డదిడ్డాల కింద తయారైంది, మొక్క మీద పాకేసిందండి కాయ అయితేనే. ఈ బెల్ స్క్వాష్ చిన్న కాయ వచ్చింది, సాంబార్లోకి బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా వచ్చినాయి కదా, ఇంకా ఉన్నాయండి చాలా రకాలు, కోసేసుకుందాము. చిన్న బీరమాట కోసేస్తున్నాను, ఇంకా అయిపోయినాయి కదా ఇవి. కత్తిరి పొద్దున తగ్గింది. ఇదిగోండి కాయలు ఇంకా ఉన్నాయి. చూసారండి, అది ఫారెన్ది మీకు చెప్పాను కదా, గూస్బెర్రీ తీసుకొచ్చి సీడ్స్తో ప్రాపగేట్ చేశానని. ఇదిగోండి ఇప్పుడు పూత నిలబడిందండి, లాస్ట్ ఇయర్ నిలబడలేదు. అదే మొక్క ఇప్పుడు బాగా పెరిగి మళ్ళీ పూత స్టార్ట్ అయ్యి కాయ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకొంచెం అయిన తర్వాత మళ్ళీ harvest అయితే చేస్తాను. ఇప్పుడు మీకు ఇంకోటి చూపిస్తాను, నడిసండి. ఇదిగోండి నారింజకాయలు ఎన్ని ఉన్నాయి చూసారా. ఈ చిన్న చెట్టుకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కాయలు ఉన్నాయండి. ఇవి చక్కగా ఉన్నాయి. ఇవైతే harvest చేసేసుకుంటాను. ఒక కాయ కోసుకుంటానండి, ఈ కాయ అయితే కోసుకుంటాను. ఎండ దెబ్బ తగిలితే ఇలా కలర్ చేంజ్ అవుతుంది అన్నమాట. ఇది షార్ట్ ఛానల్లో కోసానండి. ఒక నారింజకాయ అయితే కోసుకున్నాను. నిమ్మకాయలు, లెమను మనకి ఇంకా చాలా ఉన్నాయి. నడిసేయండి వెళ్ళిపోదాం. ఆకుల రొట్టెలో ఏం కనపట్లేదు, కానీ నాకు ఇలాగే ఇష్టం అండి. పచ్చగా పందిర్లా ఉంటే బాగుంటుంది. కింద ల్యాండ్లో మనం వేసుకుని వెళ్దామన్న పాముల భయం అది ఉంటుంది. అదే మన పైన టెర్రస్ మీద అయితే ఆ భయాలు ఉండవు కాబట్టి హ్యాపీగా మనం తిరిగేయచ్చు మాట ఈ పచ్చని దాంట్లోని. ఇదిగోండి ఒక బీరకాయ అయిపోయింది, ఇది కూడా కోసుకుందాము. లేతగా ఉన్నాయి. లేత బీరకాయలతో మంచిగా కోడిగుడ్లు వేసి కూర వండుకుంటే చాలా బాగుంటుందండి. పప్పు చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇక్కడ కాకరకాయ చూసారు కదండి, మొన్న అయితే నేను కాకరకాయలు వదిలేసాను అనమాట. ఈ చింత చెట్లు చూసుకోలేదు నేను, పండిపోయి పువ్వుల్లా ఇచ్చుకుపోయినాయండి. అక్కడ ఉన్నాయి చూడండి ఎంత పెద్ద పెద్ద కాయలు, ఎంత ఉసురుమనిపించింది.
చెయ్యి
అదిగో కాయలు కనబడుతున్నాయా పండుగ, అదిగో
నాకు కనిపించట్లా. కాకరకాయలా జూమ్ చేస్తా.
కింద కూడా అదిగో చూసావా, ఇదిగో చూడు.
కాకరకాయలు ముగ్గునేనమ్మా, చూసాను.
ముగ్గుపోయినాయి, మనం చూసుకోలేదు, కంగారు పడిపోయాము. అంటే harvest లేట్ అయిపోతుంది ఎండలో కోసం కదా అని.
మరి
ఇదిగోండి ఈ కాకరకాయ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది ఒక రకం అన్నమాట. ఈ కాకరకాయ కొంచెం పెద్దగా కాస్తుందండి, ఇది బాగుంది. ఇది ఒక్క కాయ అయినా చాలు అన్నమాట ఇద్దరికి గుత్తు గుత్తి కాకరకాయ కూర వండుకోవడానికి. రెండు ముక్కలు వస్తాయండి. చూడండి అక్కడ కూడా ముగ్గుపోయింది కాకరకాయ.
నేను చూసుకోలేదు కొన్ని కొన్ని కాయలు. ఇదిగోండి లేతగా ఉన్నాయి బెండకాయలు. గుమ్మడికాయలు ఎలాగో వచ్చినాయి కాబట్టి సాంబార్లోకి ఒక నాలుగు కాయలు కాస్తే బెల ఉంటుంది. అమ్మో వైర్ చూసుకోవాలి, ఓసారి ఇలాగే వైర్ కట్ చేసేసాను.
మళ్ళీ కట్ చేస్తాం.
ఇప్పుడు వైర్ కట్ చేసేస్తే నా పని అయిపోద్ది, వీడియోస్ రావు మీకు అంతే. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, మళ్ళీ ఆన్లైన్లో ఇది ఆర్డర్ చేయాలి, చాలా టైం పడుద్ది. నడిసేయండి, ఇంకా ఉన్నాయి చూపిస్తాను మీకు. కిందకి కాస్తే అసలు మనం అసలు చూ చూడడం కూడా చూడలేదండి నేను, అంత పెద్ద కాయ అయినా సరే. ఏంటో మరి. ఇదిగోండి ఇక్కడ పైన కూడా చూడండి, ఇక్కడ కూడా ఒక కాయ మాట. ఇది ఇంకా లోపలికి ఉండాలి, ఇప్పుడు నేను బయటికి తీసాను అనమాట. పండిపోయేదాకా దీని రంగు కనపడలేదు. ఈ చింత చెట్టు మీదకి పాకేసి అసలు బెల అనిపిస్తుంది. కానీ కోసేస్తాను, విత్తనాలు వేసేస్తాను వేరే దాంట్లోని. ఇదిగోండి ఇడిపోతుంది కదా, ఇవి అయితే ఇందులో వేసేసాను ఈ గ్రో బ్యాగ్లో.
ఇది అయిపోయింది ఆల్రెడీ.
ఇదిగోండి ఎంత ఎర్రగా ఉన్నాయి చూసారా. అదే పక్షులకైతే మంచి ఫ్రూట్లా ఉంటుంది చూడడానికి అది కదమ్మా టేస్ట్. ఇంకా ఏ మరి చేదుంటాయి కదా, తినమేమో, మన వాళ్ళని అడుగు చెప్తారు.
పక్షులు తినేస్తాయి కదా కాకరకాయలైనా. సబ్స్క్రైబర్ చెప్తారులే అయితే కామెంట్ సెక్షన్లో.
ఓకే ఇదిగో ఇక్కడ ఉన్నాయి.
లాక్డౌన్ కూడా ఇబ్బందిగా ఉంది.
అవును ఇక్కడ ఉన్నాయి చూడు.
ఎక్కడ నేను ఎక్కడి నుంచి తీయగలను?
దా ఇలా వచ్చేసాయి,
పైన ఉందా లోపలికి ఉందా?
నువ్వు భయపడకు. ఇదిగో నేను ఎలా పెడతానో వచ్చేసాయి. ఇదిగోండి ఇంత కిందకి బీరకాయలు కాస్తే మనకి ఏం కనపడతాయండి అసలు. ఇదిగోండి చిక్కుడుకాయలు, ఇదిగోండి చూసారా ఎన్ని బీరకాయలు వచ్చేసినాయో. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకే పాదు ఒకే పాదు రెండు పాదులు మరి నాకు తెలియట్లేదు, కానీ ఎక్కించడం అయితే ఒకదానికి ఎక్కించాను. అక్కడ వదిలేసానండి, ఇక్కడ పక్కన పెట్టాను. ఇంకా ఉన్నాయేమో కాయలని చెక్ చేస్తున్నాను. ఇది పెరగలేదు, బలం సరిపోక పెరగలేదు.
వెనకాల దొండకాయలు కూడా ఉన్నాయి కనిపిస్తున్నాయమ్మా.
ఉన్నాయే,
అంతే ఇక్కడి నుంచి అందవా?
ఒక అడుగు వెళ్దాం. ఇవి ఇదిగో నాన్న ఇక్కడ ఒక బీరకాయ ఉంది,
అయిపోయిందా అది?
అయిపోయింది.
కోసాము మరి నేను చూపిస్తాను.
ఇక్కడ దొండకాయలు ఉన్నాయి, మూడు ఉన్నాయి.
మూడు ఉన్నాయి
సాంబార్లోకి సరిపోతాయా? ఇంకా అటు పక్కన కూడా ఉన్నాయి రా, పైన కూడా ఉన్నాయి ఉన్నాయి దొండకాయలు.
పైన ఉన్నాయా? పైన మళ్ళీ పాదు లాగాలి.
ఇదిగో ఇదిగో టమాటాలు కూడా వస్తున్నాయి, చిన్న చిన్న టమాటాలు మొదలైనవి. గోంగూర అయితే మంచిగా వస్తుంది, గోంగూర కూడాని. పసుపు అండి ఇది, పసుపు కూడా బాగుంది, బాగా పెరుగుతుంది. వర్షాలకి నీరుకి బాగా పెరుగుతుంది. నడిసే నీకు వెళ్ళిపోవచ్చు, ఇంకా అక్కడ ఉన్నాయి.
అందులో అలా తప్పించుకుంటా రావాలి.
అవును నేను చూడు బుట్ట తేకుండా వచ్చేసాను. ఇక్కడ మలబరి ప్రూనింగ్ చేశానండి. ప్రూనింగ్ చేశాక కాయలు చూడండి ఎంత బాగా వచ్చేస్తున్నాయి. పెద్ద మొక్క అయిపోయి పెరిగిపోయి పాకేస్తుందని ఇంకా ప్రూనింగ్ చేసేసాను అనమాట. చూడండి కాయలు స్టార్ట్ అయినాయి, ఇంకా పిందులైతే. బీరపాదు చూడండి ఎలా పాకేసిందో. ఇంకా దాని ఇష్టం అన్నమాట. సీతాఫలం చెట్టు మీద కూడా వెళ్ళిపోయింది. నడిసేనాను, ఇంకా బోల్డ్ ఉంది మనకి.
అన్నీ బుట్టలో పెట్టేసాం.
బుట్ట పట్టుకెళ్ళలేకపోవడం బుట్ట పట్టుకెళ్ళకపోవడం.
బెండకాయ కింద పడింది, తీసేయమ్మ.
ఇక్కడ దోసకాయ ఉంది కానీ పెద్ద అవ్వలేదు, అవుతుంది అందుకే ఇంకొంచేసాను.
అవ్వలేదు కదా ఇంకా అవుతుంది, పచ్చిగుంది అనుకుంటున్నా.
సరే వెళ్ళిపోదాం నడిసే. ఇంకా బుట్ట నిండిపోయింది. దొండకాయలు అయితే చాలానే ఉన్నాయి, బాగా పైకి పాకేస్తున్నాయి.
ఆ పక్క నుంచి కొన్ని కోసం ఈ పక్క నుంచి కొయ్యాలి.
దొండకాయ పచ్చడికి సరిపడగా వచ్చినా పర్వాలేదు. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, ఇదిగో చూపిస్తాను. దేని
పై కూడా పాకేస్తుందమ్మా, అది లాగేస్తావా?
లాగేశాను. ఇదిగోండి ముగ్గుపోయిన కొన్ని ఉన్నాయి. ఇదిగోండి కాయలు ఇంక సరిపోతాయిలేండి ఇవి చాలు. ఇంకా నాన్న పచ్చిమిర్చి చూడండి, కలర్ చూసారా? ఇంద్రధనుసు మిర్చి పండిన తర్వాత ఇలా ఉంటాయన్నమాట. కలర్ ఓ పక్క ఏమో పర్పుల్గా బ్లాక్గా ఉండి ఓ పక్క ఏమో గ్రీన్గా ఉన్నాయన్నమాట ఇవి. అక్కడ ప్లేట్ ఉంది నాన్న, వైట్ ప్లేటు. ఇదిగోండి చుక్కకూర అన్నమాట. ఇంకా ఆకుకూరలు వేసేసుకుంటే బాగానే వస్తాయి. కొంచెం వర్షాలు ఎక్కువైతే కుళ్ళిపోతాయి కానండి, లేకపోతే కొంచెం షెమి షేడ్లో పెట్టుకుంటూ మార్చుకుంటూ ఉంటే మనకి చక్కగా వస్తాయి. ఇంక ఇప్పుడు సమ్మర్ అంటే శీతాకాలం వస్తుంది కదా, ఎండ నిలబడుతుంది కానీ ఇప్పటి ఇప్పుడు కోసుకున్న చక్కగా వేసుకున్న మనకి harvest లు చేసుకోవచ్చు అన్నమాట. ఈ శీతాకాలం బాగానే వస్తాయి ఆకుకూరలు. ఈ పప్పులోకి సరిపోతాయేమో అండి, ఇంకా ఉన్నాయి కదా, అక్కడ కూడా వేసాను చుక్కకూర. ఒక కుండీలో మట్టుకి వేసుకోకుండా ఏ ఆకుకూర అయినా రెండు మూడు కుండీలో వేసుకుంటేనే మనకి ఈల్డ్ బాగా వస్తుంది అన్నమాట. ఇదిగోండి మిర్చి, ఇంద్రధనుసు మిర్చి అండి ఇది. కలర్ చూసారు కదా, ఒక పక్క బ్లాక్, ఒక పక్క గ్రీను, ఒక పక్క రెడ్.
ఇంకో పక్క రెడ్, బ్లాక్, అది వైలెట్,
బ్లాక్ వైలెట్ అదేలే కొంచెం ఇంచుమించుగా.
బ్లాక్ కలర్లో ఉంది కానీ కరెక్ట్గా అయితే వైలెట్.
ఇందులో అండి ఇంద్రధనుసు మిర్చిలో ఒకే రకంగా ఉండవండి, రకరకాలుగా ఉంటాయి. ఇప్పుడు ఈ రకం కోసాను కదా, వెనకాల చూడనా ఇక్కడ గ్రీన్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇదిగో ఇక్కడ ఇక్కడ నాన్న ఈ ఉత్తి ప్లెయిన్ గ్రీన్లో వచ్చినాయండి. స్టార్టింగ్ రావడం రావడమే ఇదిగోండి గ్రీన్గా వచ్చినాయి చూసారు కదా ఈ మిర్చి. ఇవి లావుగా. ఇప్పుడు మీకు ఇంకో రకం చూపిస్తాను, అవి ఇంకా బాగుంటాయి చూద్దరు కానీ. ఇవైతే కోసేసుకుంటాను. ఇక్కడ ఓ రకం మిర్చి అయితే కట్ చేశాను కదా, ఇప్పుడు మీకు ఇంకో రకం చూపిస్తాను, వచ్చేయండి. అరటి చెట్టు చూసారా ఎంత బాగా పెరిగిపోయిందో. పని కొట్టుకుని వేస్తే అరటి మొక్క అసలు బతకలేదు. ఇప్పుడేమో దానికైతే పడి మొలిచి ఎంత బాగా వచ్చేసిందో చూడండి. అంటే కంపోస్ట్లో వేసిన మొక్క మాట అది, బతికేసింది అది. ఇదిగోండి అసలు ఎంత బాగుంటుందో మిల్క్ వైట్ మిర్చి మాట ఇది. నిజంగా నా పేరు నేను పెట్టేశాను పేరు ఇది, అంత బాగుంటాయి మాట ఈ మిర్చి. ఇదిగోండి పండుమిరపకాయ మిర్చి ఉంచేసాను. ఇంకా వచ్చే ఈ శీతాకాలం అది చక్కగా క్రాప్ వస్తుంది. ఇటు పక్కన చూసారు కదా, ఇదిగోండి ఇవి నీలం కలరే.
ఇవి కూడా మొక్కలు వేసేసానండి, కనబడుతున్నాయా? ఇదిగో నీలంకాయలు, ఇవేమో మిల్క్ వైట్ కోస్తున్నాను.
ఏదో ట్రై చేస్తున్నాను మరి. ఈరోజు ఎండలేదు, మొత్తం మబ్బు మబ్బుగానే ఉంది. వర్షంలోనే harvest.
వర్షం నిన్న వర్షమే, మొన్న వర్షమే. ఓ నేను మొత్తం కాయలు ఆకులతోటే కోసేసాను. భలే ఉన్నాయండి కలర్ అయితేనే. కొత్త వచ్చినట్టు ఉంటుందన్నమాట చెట్టు మీద ఈ రంగుగా ఉండడం వల్ల కొత్తగా ఉన్నట్టు ఉంటుంది రంగు, కొత్త వచ్చినట్టుగా. ఇదిగోండి, ఇది ముద్ద శంఖం, ఇది రేఖ శంఖం అన్నమాట. రెండు రకాలు ఉన్నాయి, రేఖ శంఖం ముద్ద శంఖం. ఏదైనా కానీ ఎక్కువ అంటే రేఖలు ఎక్కువ ఉంటాయి అంతే. కానీ ఇది ఔషధ గుణం ఉన్న మొక్క అండి. ఇది ఫ్లవర్స్ దేవుడికి పెట్టుకుంటారు, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి కొంచెం గోరచ్చని నీళ్ళలో వీటిని తాగితే చాలా మంచిది అంటండి. ఆడవాళ్ళకి ఇంకా బాగా బెస్ట్ అంటే ఇది. మరి దేనికి పనిచేస్తుంది అనేది నేను ఒకసారి మళ్ళీ ఒకసారి ఆన్లైన్లో చూసి చెప్తాను మీకు. ఇదిగోండి, ఈ పువ్వులన్నీ కోసేస్తున్నాను. ముద్ద అందంగా ఉంటుంది చూడడానికి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి చూసారా. ఇదిగోండి ఫ్లవర్ బ్లాక్గా ఉన్నాయి వాక్కాయలు. చెట్టుకి కనబట్టలేదు, మా చిన్న మా పెద్దోడికి కూడా కనబట్టలేదు అన్నమాట. వీడియో ఉన్నాయా?
పైన పైన కనబడుతున్నాయి. ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క కాయ కదా, కనబడట్లేదు సరిగ్గా.
ఉండైతే నేను కోసి చూపిస్తాను. కొన్ని రంగు వచ్చేసి ఉన్నాయి. ఇంకా ఇంకా లాస్ట్ క్రాప్ అండి. ఫ్రూట్ అయితే బాగుంది. ఇది పండిన తర్వాత తింటే టేస్ట్ కొంచెం తీపి పులుపు కలిపి వచ్చిందన్నమాట. ఎక్కువ పులుపే ఉంటుంది, కొంచెం స్వీట్నెస్ కలిసిందన్నమాట. ఇదిగోండి వాక్కాయలు మంచిగా పండిపోయి ఉన్నాయి. మన ఫ్యామిలీ మెంబర్స్ కామెంట్ పెట్టారంటండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే గాసెస్లో స్టోర్ చేసేసుకుని రెండు సంవత్సరాలైనా ఉంటాయంటండి. అవునండి, నాకు తెలిసింది, నేను కొన్ని అలాగే దాచుకున్నాను అనమాట. మీకు ఇంకోసారి ఎప్పుడైనా లైఫ్ స్టైల్ ఛానల్లో చూపిస్తాను ఆ వాక్కాయలను కూడాని. నిజంగానే చెక్కు చెదరలేదండి. చూసారు కదండి మన టెర్రస్ మీద కాసిన పళ్ళు, చక్కగా కూరగాయలు, ఆకుకూరలు, ఇంకా ఆకుకూరలు ఉన్నాయండి, కోస్తాను. ఇంకా చూపించడానికి ఇంకా వీడియోలు ఎంత ఎక్కువ వచ్చేస్తుంది, అలాగే వాతావరణం కూడా అనుకూలంగా లేదన్నమాట. ఇంక ఇవండి మన రో మన ఇంట్లో అయితే వెజిటేబుల్స్ అయితే ఇవి వచ్చినాయి అన్నమాట. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక లైక్ మర్చిపోద్దు. harvest అయితే ఇంకా మంచి మంచి ఇంకా ముందు ముందు వస్తూ ఉంటే వేరే రకాలు కూడా పెట్టాను. కొన్ని వర్షాలు వస్తున్నాయి కాబట్టి కొన్ని కొంచెం లేట్గా పెట్టుకుంటున్నాను అనమాట విత్తనాలు. మీరు కూడా అలాగే చేయండి. ఎక్కువ వర్షాలు వచ్చినప్పుడు కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొన్ని వేసుకోండి, కొన్ని దాచుకోండి, మళ్ళీ నెక్స్ట్ పెట్టుకోవడానికి ఉంటుంది. వీడియో నచ్చితే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. బాయ్ అండి.